కాళోజీ నారాయణరావు గారు 1966 సంవత్సరంలో శ్రీ అని ఒక కవిత రాశారు. ఇందులో చమత్కారం ఏమిటంటే, పోతన గారు శ్రీకైవల్య పదంబు చేరుటకునై చింతించెదన్ అన్నాడు. కాళోజీ గారు ఏమంటున్నారంటే కైవల్యము శ్రీపదమున ఉన్నది అంటున్నాడు. చూడండి, శ్రీ కైవల్యము శ్రీపదమున కలదని భావింతు నేను, శ్రీలేనిదే బ్రతుకలేను, శ్రీలేనిదే పలుకలేను, శ్రీలేనిదే చావలేను, శ్రీని బడియ ఏదైనను చేయ సాహసింతు నేను, కైవల్యము శ్రీపదమున కలదని భావింతు నేను. హరిఉరమున పాము నీడ చెరవడి ఉన్నది నా శ్రీ, బొమ్మ పంటి పంజరాన కిమ్మనకున్నది నా శ్రీ, హరుగళమున పాము కట్ల నురిబడి ఉన్నది నా శ్రీ, శ్రీకైనా దేవులాట నాకై శ్రీదేవులాట, కైవల్యము శ్రీపదమున కలదని భావింతు నేను. శ్రీ కొరకని ఎవని ఎదుట చేయి చాచలేను నేను, కోరిక తీరగ పొత్తుల బేరమాడలేను నేను, హరిహర బ్రహ్మాదులతో అహర్నిశము పోరాడెద, సంపూర్ణముగా శ్రీని సంపాదించెద కూడెద, హరిని వేడ దయచూడడ, హరిని వేడ కరుణింపడ, బ్రతిమాలుచు కాళ్ళబడిన బ్రహ్మ భాగమిప్పించడ, యాచన ఫలమున చేబడు అమృతమైనను విషమే, ఆ యవారమున కన్నను అసువులు బాయుట మేలు. ఎదురుబోయి హుంకరించి ఎదిరిపోరి హతమార్చి విజయుడనై శ్రీని పొంది వేడుక పడదలచినాను, శ్రీని బడయ ఏదైనను చేయ సాహసించినాను, కైవల్యము శ్రీపదమున కలదని భావింతు నేను. హరిని చీల్చిన శ్రీకి చెరబాపెద, శ్రీకంఠుని విగడు చేసిన శ్రీకి వెగడుబాపి కాపాడెద, బొమ్మ పండ్లూడదన్ని బయట పెట్టుకొనెద శ్రీని. శ్రీలేనిదే బ్రతుకలేను, శ్రీలేనిదే పలుకలేను, శ్రీలేనిదే చావలేను, కైవల్యము శ్రీపదమున కలదని భావింతు నేను, శ్రీని పొంద ఏదైనను చేయ సాహసింతు నేను.